Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఇరవై మూడవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు మండే సోమవారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ఒక అంతర్జాతీయ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline. U S attacks Iran, strikes three nuclear sites. U S అంటే అమెరికా, అటాక్స్ ఇరాన్, అమెరికా ఇరాన్పై దాడి చేసింది. ఇక్కడ అటాక్ అంటే దాడి చేయడం అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. ఇది వి ఫైవ్గా చెప్పడం జరుగుతుంది. కొన్నిసార్లు ఈ అటాక్ అనేది నౌన్గా కూడా ఉపయోగించబడుతుంది. ఇక్కడ సందర్భాన్ని బట్టి వి ఫైవ్గా యాక్ట్ చేస్తుంది. యుఎస్ అనేది సింగులర్, సబ్జెక్ట్ అనేది సింగులర్, ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్గా రావడం జరిగింది. అమెరికా ఇరాన్పై దాడి చేసింది. స్ట్రైక్స్ త్రీ న్యూక్లియర్ సైట్స్, మూడు అణుకేంద్రాలపై దాడి చేసింది. ఇక్కడ స్ట్రైక్ అంటే కూడా దాడి చేయడం అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. అంటే సినానిమ్స్గా కూడా చెప్పొచ్చు వీటిని, స్ట్రైక్, అటాక్ అని. స్ట్రైక్స్ అంటే దాడి చేసింది. త్రీ న్యూక్లియర్ సైట్స్, మూడు అణుకేంద్రాలపై దాడి చేసింది. ఇరాన్పై మరియు మూడు అణుకేంద్రాలపై అమెరికా దాడి చేసింది. Attacks crossed a big red line says Iran minister while asserting the country's right to self defence. Attacks అంటే దాడులు. ఇక్కడ అటాక్స్ అనేది నౌన్గా చెప్పడం జరిగింది. క్రాస్డ్ అంటే దాటాయి. ఏ బిగ్ రెడ్ లైన్, ఇక్కడ రెడ్ లైన్ అంటే దాటకూడని సరిహద్దు లేదా దాటకూడని పరిమితి. ఏ బిగ్ రెడ్ లైన్ అంటే ఒక పెద్ద దాటకూడని సరిహద్దును దాటాయి. ఏం దాటాయి? దాడులు దాటాయి. సేస్ అన్నారు. ఎవరు? ఇరాన్ మినిస్టర్, ఇరాన్ మంత్రి అన్నారు. వైల్ అంటే అదే సమయంలో, అసర్టింగ్ నొక్కి చెబుతూ, the country's right to self defence దేశ ఆత్మరక్షణ హక్కును నొక్కి చెబుతూ ఉన్నారు. అదే సమయంలో దాడులు దాటకూడని సరిహద్దును దాటాయని ఇరాన్ మంత్రి అదే సమయంలో దేశ ఆత్మరక్షణ హక్కును నొక్కి చెప్పారు. రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్ అంటే ఆత్మరక్షణ హక్కు. No immediate signs of radioactive contamination following the strikes says U N nuclear watchdog. No immediate signs అంటే తక్షణ సంకేతాలు, ఆఫ్ రేడియో యాక్టివ్ కంటామినేషన్.
రేడియోధార్మిక కాలుష్యం. రేడియో యాక్టివ్ అంటే రేడియో ధార్మిక, కంటామినేషన్ అంటే కాలుష్యం, పొల్యూషన్ అని కూడా చెప్పొచ్చు. కానీ ఇలాంటి పదాలు న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటారు. కంటామినేట్ అంటే పొల్యూట్ చేయడం, కలుషితం చేయడం. ఫాలోయింగ్ the strikes, దాడుల తర్వాత రేడియోధార్మిక కాలుష్యం యొక్క తక్షణ సంకేతాలు లేవని సేస్ అన్నది ఎవరు? U N nuclear watch dog, U N అణు నిఘా సంస్థ తెలిపింది. ఇక్కడ వాచ్ డాగ్ అంటే నిఘా సంస్థ అని చెప్పొచ్చు, న్యూక్లియర్ అంటే అణు. దాడుల తర్వాత రేడియోధార్మిక కాలుష్యం యొక్క తక్షణ సంకేతాలు లేవని ఈ యుఎన్ అంటే ఐక్యరాజ్య సమితి అణు నిఘా సంస్థ తెలిపింది. There will be either peace or tragedy for Iran, says Trump, acting without congressional nod. There will be either peace or tragedy for Iran అంటే ఇరాన్కు శాంతి లేదా విషాదం ఉంటుంది. There will be అంటే ఉంటుంది, ఐదర్ పీస్ శాంతి లేదా ఆర్ ట్రాజడీ విషాదం ఉంటుంది, ఫర్ ఇరాన్ ఇరాన్కు, సేస్ అన్నారు ఎవరు? ట్రంప్ అన్నారు. యాక్టింగ్ వితౌట్ కాంగ్రెషనల్ నాడ్ అంటే సభ అనుమతి లేకుండా వ్యవహరిస్తున్న ట్రంప్ అన్నారు. ఇక్కడ కాంగ్రెషనల్ అంటే సభ అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. కాంగ్రెషనల్ నాడ్ అంటే సభ ఆమోదం అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. వితౌట్ కాంగ్రెషనల్ నాడ్ అంటే సభ యొక్క అనుమతి లేకుండా వ్యవహరిస్తున్న ట్రంప్ అన్నారు. యాక్టింగ్ అంటే వ్యవహరిస్తున్నారు, వితౌట్ కాంగ్రెషనల్ నాడ్ సభ యొక్క అనుమతి లేకుండా వ్యవహరిస్తున్న ట్రంప్ అన్నారు. అలాగే వివరాల్లోకి వెళ్తే, prompting fears of a wider regional conflict, the United States inserted itself into Israel's war against Iran early on Sunday by dropping thirty thousand pound bombs on a uranium enrichment site buried under a mountain, a risky gambit that aimed at destroying the Islamic Republic's nuclear program after months of failed diplomacy. Prompting అంటే రేకెత్తిస్తూ, ఫియర్స్ అంటే భయాలను రేకెత్తిస్తూ అంటే సృష్టిస్తూ, of a wider regional conflict విస్తృత ప్రాంతీయ సంఘర్షణ భయాలను రేకెత్తిస్తూ, రీజనల్ అంటే ప్రాంతీయ, కాన్ఫ్లిక్ట్ అంటే ఘర్షణలు, వైడర్ అంటే విస్తృతమైనటువంటి ప్రాంతీయ సంఘర్షణ భయాలను రేకెత్తిస్తూ the United States inserted itself into Israel's war against Iran early on Sunday. The United States అంటే అమెరికా, ఇన్సర్టెడ్.
అంటే ప్రవేశించింది, it self తనకు తానే ప్రవేశించింది, ఇంటూ ఇజ్రాయెల్స్ వార్ ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలోకి ప్రవేశించింది. ఎగనిస్ట్ అంటే వ్యతిరేకంగా, ఇరాన్ ఇరాన్కు వ్యతిరేకంగా ఇరాన్పై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలోకి అమెరికా ప్రవేశించింది. ఎర్లీ ఆన్ సండే ఆదివారం తెల్లవారుజామున, by dropping thirty thousand pound bombs on a uranium enrichment site buried under a mountain. ఒక పర్వతం కింద పాతి పెట్టబడిన యురేనియం శుద్ధి ప్రదేశంపై ముప్పై వేల పౌండ్ల బాంబులను వేయడం ద్వారా ఇరాన్పై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలోకి అమెరికా ప్రవేశించింది. బై డ్రాపింగ్ వేయడం ద్వారా, థర్టీ థౌజండ్ పౌండ్ బాంబ్స్ అంటే ముప్పై వేల పౌండ్ల బాంబులను వేయడం ద్వారా, ఆన్ ఏ యురేనియం ఎన్రిచ్మెంట్ సైట్ అంటే యురేనియం శుద్ధి ప్రదేశంపై, ఎన్రిచింగ్ అంటే ఎన్రిచ్మెంట్ అంటే శుద్ధి చేయబడినటువంటి, సైట్ అంటే ప్రదేశం, బరీడ్ అండర్ ఎ మౌంటైన్ అంటే పర్వతం కింద పాతి పెట్టబడినటువంటి, ఇక్కడ బరీడ్ అంటే పాతి పెట్టబడిన, అండర్ ఎ మౌంటైన్ అంటే పర్వతం కింద పాతి పెట్టబడిన యురేనియం శుద్ధి ప్రదేశంపై ముప్పై వేల పౌండ్ల బాంబులను వేయడం ద్వారా ఇరాన్పై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలోకి అమెరికా ప్రవేశించింది. A risky gambit that aimed at destroying the Islamic Republic's nuclear program after months of failed diplomacy. నెలల తరబడి విఫలమైన దౌత్యం తర్వాత ఇస్లామిక్ రిపబ్లిక్ యొక్క అణు కార్యక్రమాన్ని నాశనం చేయడం లక్ష్యంగా పెట్టుకున్న ప్రమాదకరమైన వ్యూహం ఇది. ఏ రిస్కీ గ్యాంబిట్ అంటే ఒక ప్రమాదకరమైనటువంటి వ్యూహం. ఏ రిస్కీ అంటే ప్రమాదకరమైనటువంటి, గ్యాంబిట్ అంటే వ్యూహం అని చెప్పవచ్చు. దట్ అది, ఎయిమ్డ్ ఎట్ డెస్ట్రాయింగ్ అంటే నాశనం చేయడాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఎయిమ్డ్ అంటే లక్ష్యంగా పెట్టుకుంది, ఎట్ డెస్ట్రాయింగ్ నాశనం చేయడాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. The Islamic Republic's nuclear program Islamic Republic యొక్క అణు కార్యక్రమాన్ని నాశనం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ప్రమాదకరమైనటువంటి వ్యూహం. After months of failed diplomacy అంటే నెలల తరబడి విఫలమైన దౌత్యం తర్వాత. ఆఫ్టర్ మంత్స్ అంటే నెలల తర్వాత, ఫెయిల్డ్ డిప్లొమసీ అంటే విఫలమైనటువంటి దౌత్యం తర్వాత. దౌత్యం అంటే ఇక్కడ ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి సమాచారం చేరవేయడానికి ఉండేటువంటి ప్రతినిధిని దౌత్యవేత్త అంటారు, లేదా రాయబారి అని కూడా చెప్పొచ్చు. మొత్తంగా విస్తృత ప్రాంతీయ సంఘర్షణ భయాలను రేకెత్తిస్తూ అమెరికా ఆదివారం తెల్లవారుజామున ఒక పర్వతం కింద పాతిపెట్టబడిన యురేనియం శుద్ధి ప్రదేశంపై ముప్పై వేల పౌండ్ల బాంబులను వేయడం ద్వారా ఇరాన్పై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలోకి అమెరికా ప్రవేశించింది. నెలల తరబడి విఫలమైన దౌత్యం తర్వాత ఇస్లామిక్ రిపబ్లిక్ యొక్క అణు కార్యక్రమాన్ని నాశనం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ప్రమాదకరమైనటువంటి వ్యూహం ఇది.
The U S also fired dozens of missiles and President Donald Trump said that the combination of strikes completely and fully obliterated three nuclear sites. The U S also America కూడా ఫైర్డ్ అంటే ఉపయోగించింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సాధారణంగా ఫైర్డ్ అంటే తగలబెట్టడం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు, కానీ ఇక్కడ ఫైర్డ్ అంటే ఉపయోగించడం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఫైర్డ్ డజన్స్ ఆఫ్ మిసైల్స్ అంటే డజన్ల కొద్ది క్షిపణులను ప్రయోగించింది లేదా ఉపయోగించింది, డజన్ల కొద్దీ క్షిపణులను ప్రయోగించింది. అండ్ మరియు ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ సెడ్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు, దట్ అని, the combination of strikes completely and fully obliterated three nuclear sites. ఈ దాడుల కలయిక మూడు అణుకేంద్రాలను పూర్తిగా మరియు మొత్తంగా తుడిచిపెట్టింది. The combination of strikes అంటే ఈ దాడుల యొక్క కలయిక, కంప్లీట్లీ పూర్తిగా, అండ్ మరియు ఫుల్లీ మొత్తంగా, ఆబ్లిటరేటెడ్ అంటే తుడిచివేశాయి, త్రీ న్యూక్లియర్ సైట్స్ అంటే మూడు అణు కేంద్రాలను పూర్తిగా మరియు మొత్తంగా తుడిచిపెట్టింది. However, U S defense official said an assessment of the damage was ongoing. However అంటే అయితే, యుఎస్ డిఫెన్స్ అఫీషియల్స్ అమెరికా రక్షణ అధికారులు, సెడ్ తెలిపారు, ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. An assessment of the damage was going on నష్టం అంచనా కొనసాగుతుందని అమెరికా రక్షణ అధికారులు తెలిపారు. అసెస్మెంట్ అంటే అంచనా, ఆఫ్ the damage నష్టం, నష్టం యొక్క అంచనా, వాజ్ ఆన్ గోయింగ్ కొనసాగుతుందని ఈ అమెరికా రక్షణ అధికారులు తెలిపారు. The Atomic Energy Organization of Iran confirmed that attacks took place on the Fordow and Natanz enrichment facilities as well as its Isfahan nuclear site, but it insisted that its nuclear program will not be stopped. The Atomic Energy of Organization of Iran అంటే ఇరాన్ అణుశక్తి సంస్థ, కన్ఫర్మ్డ్ ధృవీకరించింది, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని, attacks took place on the Fordow and Natanz enrichment facilities as well as its Isfahan nuclear site. Fordow మరియు నటాంజ్ సుసంపన్నత సౌకర్యాలతో పాటు దాని ఇస్ఫహాన్ అణు కేంద్రంపై దాడులు జరిగాయని ధృవీకరించింది. అటాక్స్ టుక్ ప్లేస్ అంటే దాడులు జరిగాయి, ఆన్ the Fordow ఫోర్డోపై అండ్ మరియు నటాంజ్ ఎన్రిచ్మెంట్ ఫెసిలిటీస్ నటాంజ్ సుసంపన్నత సౌకర్యాలతో పాటు యాజ్ వెల్ యాజ్ కూడా its Isfahan nuclear site, Isfahan అణుకేంద్రంపై కూడా దాడులు జరిగాయని ఇరాన్ అణుశక్తి సంస్థ తెలిపింది. బట్ కానీ it insisted అంటే అది పట్టుబట్టింది, దట్ అని its nuclear program will not be stop, దాని యొక్క అణు కార్యక్రమాన్ని ఆపబోమని అది పట్టుబట్టింది. దాని యొక్క అణు కార్యక్రమాన్ని ఆపబోమని అది పట్టుబట్టింది. న్యూక్లియర్ ప్రోగ్రామ్ అంటే అణు కార్యక్రమం, will not be stopped అంటే ఆపబోమని. ఇది ప్యాసివైజ్లో ఉంది. Nuclear program will not be stopped అంటే అది ఎవరు ఆపబోరో మనకు అనవసరం కాబట్టి అది ప్యాసివైజ్లో ఉంది. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.